నమస్కారం. ఈ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పోలీస్ శాఖ అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్తో పనిచేస్తుంది. కలెక్టర్ గారి సపోర్ట్తో చాలా ఎఫిషియెంట్గా పనిచేయగలుగుతున్నాము. ఇందులో ముఖ్యంగా మన ఎలక్షన్ టూ డేస్లో వచ్చేసాయి కాబట్టి already section one forty four అన్ని చోట్ల అమల్లో ఉంది. సెక్షన్ థర్టీ ఇంతకు ముందు నుంచి కూడా అమల్లో ఉంది. ఇది అందరూ దయచేసి నోట్ చేసుకోవాలి. ఇకపోతే మన ఎన్నికలకు సంబంధించి మనకి ఉన్న పోలింగ్ స్టేషన్స్ అండ్ పోలింగ్ లొకేషన్స్లో మూడు వందల ముప్పై రెండు లొకేషన్స్ క్రిటికల్గా డిసైడ్ చేయడం జరిగింది. అందులో లా అండ్ ఆర్డర్కి సంబంధించి రెండు వందల అరవై ఏడు స్టేషన్స్ని లొకేషన్స్ని మనము క్రిటికల్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. రెండింటిలో కూడా మనము సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ని పెట్టి, అంటే మనకి సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ లాంటి కంపెనీస్, నాగాలాండ్ స్పెషల్ పోలీస్ లాంటివన్నీ వచ్చినాయి. వీళ్ళతో మనం బందోబస్తు చేయడం జరుగుతుంది. ప్రతి చోట మినిమం ఒక హాఫ్ సెక్షన్ అండ్ అబౌవ్ పెట్టుకొని వాటిని సివిల్ ఫోర్స్తో కూడా మనము కలిపి చేయడం జరుగుతుంది. అలాగే అంతేకాక మనకి నాలుగు వందల స్ట్రైకింగ్ ఫోర్స్లు ఎక్కడైనా ఏమన్నా ఇష్యూ అయితే కనుక మొత్తం జిల్లా వారీగా మనకి స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఉంటాయి, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఉంటాయి. క్యూఆర్టీస్ కూడా ఫామ్ చేయడం జరిగింది. ఏ ఏ బందోబస్తులో ఎక్కడైనా సరే ఏ చిన్న ఇష్యూ రాకుండా కూడా అన్ని రకాల మెజర్స్ తీసుకోవడం జరిగింది. మీకు ఆల్రెడీ ఐడియా ఉంది, ఇరవై చెక్ పోస్టులు పనిచేస్తున్నాయి మన దగ్గర. ఇవి కాకుండా స్టాటిక్ సర్వైలెన్స్ టీమ్స్ ఒక అరవై పనిచేస్తున్నాయి. This is for enforcement. Okay, flying squads నలభై ఎనిమిది పనిచేస్తున్నాయి. సీజర్స్ కూడా మీకు ఐడియా ఉంది. ఆల్రెడీ మనకి పదహారున్నర కోట్లు సీజ్ చేయడం జరిగింది ఇప్పటిదాకా క్యాష్ వరకు. గత పది రోజుల్లోనే పది కోట్ల రూపాయల పైన సీజ్ చేయడం జరిగింది. అట్లాగే లిక్కర్కి సంబంధించి నలభై ఒక్క వేల లీటర్ల liquor, that is D P L and N D P L, forty thousand litres నాటు సారా ఐడి లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో గత పది రోజుల్లో ముఖ్యంగా అరవై వేల బాటిల్స్ పైన మనం లిక్కర్ సీజ్ చేయగలిగాము. అలాగే ఫ్రీ బీస్ పంచుతుంటే మిక్సీలు, గ్రైండర్లు ఇలాంటివి సుమారుగా ఒక ఆరు లక్షల రూపాయల విలువ కూడా క్యాచ్ చేయడం జరిగింది. అంతేకాకుండా నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు మంది ట్రబుల్ మాంగర్స్ని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇలా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్న. అట్లాగే ఫోర్స్కి వచ్చేసరికి మీకు అందరికీ ఐడియా ఉంది, ఐదు వేల మంది పైన పోలీస్ సిబ్బందితో, పదమూడు కంపెనీల పారామిలిటరీ సిబ్బందితో, వీడు కాకుండా సపోర్ట్గా పదమూడు వందల మంది ఎన్ఎస్ఎస్ కలెక్టర్ గారు మాకు ఎప్పుడైతే ఫోర్స్ ఇంకా తక్కువ ఉంటుంది అనుకున్నామో అలాంటి చోట్ల ఎన్ఎస్ఎస్ ఎన్సీసీని కన్విన్స్ చేసి పదమూడు వందల మంది ఎన్ఎస్ సిబ్బందిని, సుమారు ఒక వంద మంది ఎన్సీసీ సిబ్బందిని కూడా మాకు అటాచ్ చేయడం జరిగింది. సో మనకి election మళ్ళీ మనకి ఫార్టీ ఎయిట్ అవర్స్లోకి వచ్చేసినాం కాబట్టి డ్రై డ్రై డే కూడా స్టార్ట్ అవుతుంది. మనకి ఈరోజు ఈవినింగ్ సెవెన్ నుంచి ఆల్ లిక్కర్ షాప్స్ అన్ని క్లోజ్ చేసి ఉంటాయి. టోటల్లీ మొత్తం ఆల్ ఓవర్ స్టేట్, పర్టికులర్లీ మన ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కూడా అన్ని చోట్ల క్లోజ్ చేసి ఉంటాయి. సో.